Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. గుజరాత్లో రెండు రోజుల పాటు జరిగిన కాంగ్రెస్ పార్టీ జాతీయ మహాసభల్లో Congress working committee and A I C C విస్తృత స్థాయి సమావేశాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అంటే స్పెషల్ అట్రాక్షన్గా ముఖ్యమంత్రి revanth reddy నిలిచిన విషయాన్ని ఇవాళ కొన్ని ఇంగ్లీష్ పత్రికలు కూడా రాశాయి, ఇంగ్లీష్ మీడియా కూడా ఆ కథనాలను ప్రచురించాయి. దీనికి కారణం ఏంటంటే మనకిప్పుడు అంటే ఇండియాలో మొత్తంగా మిగతా రాష్ట్రాలన్నీ ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలు లేకుంటే బీజేపీయో అధికారంలో ఉండగా హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక అండ్ తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల్లోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో బీజేపీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద సవాలుగా ఉంది. సో బీజేపీని ఎట్లా కౌంటర్ చేయాలి అని దానికి సంబంధించి మేధోమథనం రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు జరిగింది. ఇందులో revanth reddy ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. revanth reddy ప్రసంగ ప్రసంగం తర్వాత ఆయనను సోనియా గాంధీ, అట్లాగే రాహుల్ గాంధీ, పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఇతర అగ్రనాయకులందరూ కూడా ఆయనను ప్రశంసించారు. ఎందుకంటే ఆయన చాలా టార్గెటెడ్గా మాట్లాడాడు. ఆయన అంటే బీజేపీని ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే, వీళ్ళు బీజేపీ వాళ్ళు బ్రిటిషర్ల కంటే ప్రమాదకరమని చెప్పాడు ఆయన. ఇట్లా చెప్పాలంటే కూడా చాలా దమ్ము ఉండాలి. అంటే బీజేపీ వాళ్ళు బ్రిటిషర్స్ అంటే మన దేశాన్ని ఏ రకంగా వాళ్ళు హస్తగతం చేసుకున్నారు అండ్ ఏ రకంగా వాళ్ళు మన దేశంలోని ప్రజలందరినీ కూడా బానిసలుగా చూశారు, ఏ రకంగా వాళ్ళు మొత్తం ఇండియాను ఎట్లా వాళ్ళు ఎక్స్పాండ్ అయ్యారు, వాళ్ళకంటే ప్రమాదం అని చెప్పారు చెప్పాడు ఎవరు? revanth reddy. revanth reddy చేసిన ఈ స్టేట్మెంట్ చాలా సీరియస్ స్టేట్మెంట్. అంటే చూడండి, బ్రిటిష్ వాళ్ళతో మనం బ్రిటిష్ వాళ్ళ గురించి మనకు తెలుసు, వాళ్ళు ఎన్ని అరాచకాలు చేశారు, ఎంత హింసకు పాల్పడ్డారు, ఏ రకంగా మన దేశాన్ని దోచుకున్నారు, ఏ రకంగా దాదాపు రెండు వందల ఏళ్లకు పైగా ఈ భారతదేశాన్ని ఎట్లా వాళ్ళు మొత్తం ప్రజల్ని వాళ్ళు బానిసలుగా మార్చి పరిపాలించారు, ఇవన్నీ కూడా మనం చూసాం. సో దేశ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటిపోయింది. ఇప్పుడు బీజేపీ అప్రతి అప్రతిహతంగా పరిపాలిస్తుంది. Two thousand fourteen two two thousand fourteen తర్వాత మళ్ళా మీకు టూ థౌజండ్ నైన్టీన్, ఆ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, అంటే మూడో టర్మ్ ఇప్పుడు బీజేపీ కేంద్రంలో అధికారంలో కొనసాగుతోంది. అంటే బీజేపీ హ్యాట్రిక్ సాధించింది. సో బీజేపీ హ్యాట్రిక్ సాధించడానికి సంబంధించిన కారణాలు మనందరికీ తెలుసు. ఏ రకంగా ఆ హిందుత్వ వాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తోంది, ప్రజల్ని ఏ రకంగా హిప్నటైజ్ చేస్తోంది, ప్రజల్ని ప్రజల్ని ఏ రకంగా ఒక వశీకరణ మంత్రంలాగా జాతీయవాదము, దేశభక్తి వీటిని రంగరించి వాళ్ళు పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకొస్తున్న విషయం తెలుసు. ఇంకా చెప్పాలంటే తెలంగాణ లాంటి రాష్ట్రంలో కూడా, అంటే తెలంగాణ రాష్ట్రానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేకతలు ఒకటి రెండు నేను చెప్తాను నేను. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏంటంటే ప్రజా ఉద్యమాలు, కమ్యూనిస్టు ఉద్యమాలు అండ్ నక్సలైట్ ఉద్యమాలు, మీరు ఏ ఉద్యమాలను తీసుకోండి, అంటే సాయుధ పోరాటాలు, నక్సలైట్ ఉద్యమాలు, ఇవన్నీ కూడా భూస్వాములకు వ్యతిరేకంగానండి, ఇవన్నీ కూడా జరిగాయి. సో అంటే తెలంగాణకు ఒక హిస్టరీ ఉంది, మిగతా రాష్ట్రాలకు ఇటువంటి హిస్టరీ లేదు. అంటే తెలంగాణ రాష్ట్రం అనేది ఆత్మగౌరవం ఉన్న ప్రజలతో కూడిన రాష్ట్రం ఇది. సో ఇటువంటి రాష్ట్రంలో బీజేపీ పాగా వేయకుండా ఎట్లా అడ్డుకట్ట వేయాలనే దానికి సంబంధించి revanth reddy చాలా స్పష్టంగా మాట్లాడారు. బ్రిటిషర్ల కంటే ప్రమాదకారులైన బీజేపీని ఎట్ ఎనీ కాస్ట్ తెలంగాణలో నేను అడుగు పెట్టనివ్వను, తెలంగాణలో ఆ పార్టీని ఓడించి తీరుతాము, ఆ పార్టీని మట్టి కరిపిస్తాము, ఆ పార్టీని తెలంగాణలో తుడిచి పారేస్తామని కూడా revanth reddy తేల్చి పారేశారు. ఇది అంటే మామూలుగా కాంగ్రెస్లో ఆయన వచ్చి ఎంతో కాలం కాకపోవచ్చు, అట్లాగే మంత్రి కాకపోయినా డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, ఏమైనా కావచ్చు. కానీ ఒక రాష్ట్రము వరకు అయినా సరే బీజేపీ లాంటి పార్టీని ఇక్కడ ఆల్రెడీ తెలంగాణలో బీజేపీ పాగా వేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్న సంగతి మనకు తెలుసు. ఆ మేరకు ఒక రోడ్ మ్యాప్ను కూడా వాళ్ళు అమలు చేస్తున్నారు. ఇప్పటికే ఎనిమిది మంది ఎంపీలు అండ్ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. సో బీజేపీని కట్టడి చేయడానికి సంబంధించి ఆయన ఎన్నుకున్న సూత్రం ఏంటంటే, revanth reddy చెప్తున్న పాయింట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఆయన ఒకటే పాయింట్, గాడ్సే పార్టీ అని చెప్పేశాడు ఆయన. గాడ్సే గాడ్సే అనే వ్యక్తి ఎట్లాంటి ద్వేషద్రోహియో, గాంధీని కాల్చి చెప్పిన గాడ్సే పార్టీని బీజేపీతో పోలుస్తూ గాంధీ పార్టీగా కాంగ్రెస్ పార్టీని ఆయన పోల్చాడు. సో గాంధేయ వాదాన్ని మనం ఇప్పుడు బలంగా తీసుకువెళ్లాల్సిన అవసరం ఉన్నట్టుగా revanth reddy చాలా వివరంగా మాట్లాడారు. అందువల్ల ఏంటంటే revanth reddy రాజకీయంగా పరిణతిని ప్రదర్శించాడు అండ్ హైకమాండ్ మెప్పు కూడా పొందినట్టుగా మనకు ఆయన ప్రసంగం తర్వాత వాళ్ళు ప్రశంసించిన తీరును బట్టి కూడా అర్థమవుతుంది. అంటే ఆ స్టైల్లో అంటే బీజేపీని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు ఎదుర్కోవాలి, దేశవ్యాప్తంగా ఎదుర్కోవాలి, అదొక కాంటెక్స్ట్. బట్ ఒక్కొక్క రాష్ట్రం నుంచి కూడా ఇవాళ ఒక రేవంత్ లాంటి నాయకత్వం అవసరమని హైకమాండ్ గుర్తించే విధంగా ఆయన మాట్లాడినట్టుగా మనకు అనిపిస్తుంది. Thank you very much.